ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం జెడ్పీటీసీ అభ్యర్థి ఎస్టీ జనరల్ రావడంతో ఏటూరు నాగారం మండలం కొండాయి గ్రామానికి చెందిన కాకా వెంకటేశ్వర్లు బరిలో ఏటూరు నాగారం మండలం BRS పార్టీ జెడ్పీటీసీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. కాకా వెంకటేశ్వర్లు కొండాయి గ్రామానికి నాగారం మండలం నుంచి BRS పార్టీ జెడ్పీటీసీ అభ్యర్థిగా భారీ మెజార్టీతో తప్పకుండా గెలుస్తానని కాకా వెంకటేశ్వర్లు ధీమా వ్యక్తం చేశారు. ఏటూరు నాగారం మండలాన్ని అభివృద్ధిలో ముందుండి గొప్ప కార్యక్రమాలు చేస్తూ ఏటూరు నాగారం మండలాన్ని అభివృద్ధి బాట వైపు నడిపిస్తానని, పేద బడుగు బలహీన వర్గాలకు అన్ని విధాలుగా సహాయాలు చేస్తూ ముందుకు వెళ్తానని హెచ్బిఎన్ ఛానల్ కు చెప్పడం జరిగింది. ఏటూరు నాగారం బీఆర్ఎస్ పార్టీ జెడ్పీటీసీగా గెలిచి జెడ్పీటీసీ టికెట్ కేసీఆర్ కి గిఫ్ట్ గా ఇస్తానని హెచ్బిఎన్ ఛానల్ కు చెప్పడం జరిగింది.